రోజు ఇలాగే తెల్లవారుజామునే లెగవాలి అనుకుంటా కానీ అసలు కుదరదు. ఇప్పుడంటే ఇటు కార్తీక మాసంలో ఆఖరి సోమవారం కాబట్టి శివయ్య కోసం లేచాను, ఏదో కాకా పడదామని చెప్పేసి. అయినా సరే ఇప్పటికంటే నాకు చిన్నప్పుడు రోజులే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు శివాలయం మా ఇంటికి చాలా దగ్గరలో ఉండేది. రోజు ఉదయాన్నే నిద్రలేచి గుడికి వెళ్ళిపోయి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసేసి ప్రదక్షిణాలు చేసేదాన్ని, నూట పదహారు ప్రదక్షిణాలలాగా. కానీ ఆ రోజులే తిరిగి రావండి. ఇప్పుడైతే మాకు గుళ్ళు అసలు దగ్గరలోనే లేవు. వెళ్ళాలి అన్నా మా ఆయనే తీసుకొని వెళ్ళాలి. ఇక మా ఆయన నిద్రలేచి వెళ్ళేసరికి అసలు అబ్బో నాకు అసలు ఇంట్రెస్టే ఉండట్లేదు. ఇక పూజ చేసుకొని బయటకు వచ్చేసరికి వాతావరణం చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో. అందుకే అనిపించింది రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి, ఇలా మెడిటేషన్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి అని చెప్పి. కానీ ఇంకా మన బాడీ మన మాట వినదు కదా, బద్ధకం వచ్చేసింది. ఆ కాసేపు అయినాక లెగుద్దాంలే, అప్పుడు లెగుద్దాంలే, ఇప్పుడు లెగుద్దాంలే అని చెప్పేసి. సో ఈరోజు మాత్రం ప్రశాంతంగా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ మీరు కూడా పూజ చేసుకున్నారో లేదో చెప్పడం మర్చిపోవద్దు, అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇట్లా పూజ సింపుల్గా కంప్లీట్ చేసుకున్నా. అవి కూడా పడుకున్నాడు.